ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరణాత. వీడేంట్రా జిడ్డు మొహం వేసుకొని కెమెరా ముందుకు వచ్చాడు అని అనుకుంటున్నారా? ఒక చిన్న ముక్క చెప్పడానికి నేను ఈ వీడియో తీస్తున్నానండి. నైజీరియాలో మన క్రైస్తవులపై చాలా పెద్ద మారణ హోమమే జరుగుతుంది. సగటున రోజుకి పది మంది చంపబడుతున్నారు అక్కడ. ఈ ఒక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు వేల మందికి పైగా క్రైస్తవులు చంపబడ్డారంటే అక్కడ ఎంత పెద్ద మారణ హోమం జరుగుతుందో ఒక్కసారి మీరు ఊహించుకోండి. మనమైతే సెక్యూర్గా బాగానే ఉంటున్నాం ఇక్కడ భారతదేశంలో. వేరే వేరే దేశాల్లో క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉంటుందో మనకేం తెలియదు. మన దేశంలో కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి క్రైస్తవులపై దాడులు. మన వాక్యం సెలవిస్తుంది, మనం గుర్తుపెట్టుకోవాలి. నా నిమిత్తం మీరు ద్వేషించబడదురు, హింసించబడదురు, చంపబడదురు అని చెప్పి. కానీ ఇంత పెద్ద న్యూస్ జరుగుతుంటే, ఇంత పెద్ద విషయం జరుగుతుంటే, ఇష్యూ జరుగుతుంటే ప్రపంచమంతా మౌనంగా ఉంది. ఇస్రాయేల్కి గాజాకి మధ్య మధ్య యుద్ధం జరుగుతుంటే గాజాలో పలానా ఇంతమంది చనిపోతున్నారు, ఇంత మారణహోమం జరుగుతుందని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని న్యూస్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో చూపిస్తున్నారు కదా. మరి నైజీరియా ప్రజలు, నైజీరియాలో ఉండే క్రైస్తవులు ఏం చేశారు? వాళ్ళు చనిపోతుంటే మీకేం పట్టట్లేదా? మీకేం కనిపించట్లేదా? ఏ ఒక్కరు దీని మీద, ఈ విషయం మీద గొంతెత్తడం లేదు, కనీసం మాట్లాడడం కూడా లేదు, మాట వరుసకైనా మాట్లాడట్లేదు. అంటే ఒక క్రైస్తవుడి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. వేరే వేరే రిలీజన్ అయితే వాళ్ళకే ఇలా జరిగితే ఏ దేశంలో అయినా సరే ప్రపంచం ఊరుకుంటుందా? ఉలిక్కి పడుతుంది, తొంగి చూస్తుంది, దాన్ని సెన్సేషనల్ న్యూస్గా చేసేస్తుంది. కానీ నైజీరియాలో ప్రతిరోజు క్రైస్తవులు హతమార్చబడుతున్నారు. ఈ ఇస్లామిక్ మిలిటెంట్లు, ఇస్లామిక్ తీవ్రవాదులు ఉగ్ర మోకల్లాగా విరుచుకుపడుతున్నారు. మొన్నటికి మొన్న మన దేశంలో పెహల్గాంలో నువ్వు హిందువా ముస్లింవా అని చెప్పి మరీ కాల్చి చంపేశారు. ఇప్పుడేమో క్రైస్తవుని చంపుతున్నారు. ఇలాంటి వాళ్ళని అణచివేయడానికి ఏ చర్యలు తీసుకోదా ప్రపంచ దేశాలన్నీ? కనీసం ఈ విషయం మీద మాట్లాడడం కూడా మాట్లాడట్లేదు. ఇక మన క్రైస్తవ దేశాలు వాళ్ళైతే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? కనీసము ఈ విధంగా జరుగుతున్న విషయము ప్రపంచ దేశాల్లో ఎప్పటికీ చాలా మందికి తెలియదు కూడా. ఎందుకంటే క్రైస్తవుడి దుస్థితి అలా ఉంది. క్రైస్తవుని క్రైస్తవుడే అర్థం చేసుకోలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా దీని మీద నోరు విప్పడం లేదు. ఈ విషయం మీద ఖచ్చితంగా ఇస్లామిక్ దేశాలు ఖచ్చితంగా మాట్లాడాలి. ఇలాంటి ఉగ్ర మోకల మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే ప్రపంచంలో మనిషి అన్నవాడే ఉంచకుండా చంపేస్తారు వీళ్ళు. అటువంటి ఆ క్రూరత్వంలో ఉన్నారనమాట వీళ్ళు. ఏ గ్రంథము ఇతర మనిషిని చంపాలి అని చెప్పదు. కానీ వీళ్ళు ప్రత్యేకంగా వీళ్ళ మైండ్లో ఒకటి పెట్టుకొని అలా చేస్తేనే మనం పరలోకం వెళ్ళిపోతామని ఊహించుకొని మనిషిని పిట్టల్లా కాల్చి చంపేస్తున్నారు. వేరే రిలీజన్ అయితే ఖచ్చితంగా వీళ్ళ చేతిలో పడ్డారంటే చచ్చిపోయినట్టే. మొన్నటికి మొన్న నేను ఒక వీడియో చూశాను నైజీరియాలో. చర్చి లోపలికి ప్రవేశించి విచక్షణారహితంగా కాల్పులు జరిపి మరీ చంపేశారు. రక్తం అయితే ఏరులా పారింది క్రైస్తవులు అక్కడ. ఏకం చర్చిలోనే కాల్పులు జరిపి హతమార్చారు క్రైస్తవుల్ని.
చాలా దారుణంగా ఉందండి అక్కడ పరిస్థితి. మనం ఊహకు కూడా అందని పరిస్థితులు అక్కడ ఎదుర్కొంటున్నారు. చిన్న పెద్ద అందరు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నారు. దేవా మా వైపు చూడు, ప్రపంచ దేశాలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, ఎవ్వరు మమ్మల్ని మనుషుల్లా చూడట్లేదు అని చెప్పి చేతులెత్తి దేవుణ్ణి ప్రార్థించి అర్థిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఏడుపులు ఆకాశంలో ఉన్న దేవుడి సన్నిధికి చేరుతున్నాయి. ఈ రోజు మనం ఒక క్రైస్తవులుగా వారి గురించి ప్రార్థన చేయలేకపోతే మనకన్నా దౌర్భాగ్యవంతులు ఇంకెవరు ఉండరు, మనకన్నా నీచులు ఇంకెవరు ఉండరు. మన వంతు మనం ప్రశ్నించాలి. యేసుప్రభు వారిని తీర్పు తీర్చడానికి కోర్టులు కోర్టులు తిప్పుతున్నప్పుడు అక్కడే ఉన్న పేతురు ఏమని చెప్పాడండి? ఈయన ఎవరో నాకు తెలియదు అని చెప్పి మూడు సార్లు అబద్ధం ఆడాడు. అంటే ఈయన నాకు తెలుసు అని చెప్పడానికి ఆయన అంత భయపడిపోయాడు. ఈనాడు మనం క్రైస్తవులం కూడా ఒక క్రైస్తవుడిగా చెప్పుకోవడానికి మనం సిగ్గుపడుతున్నాం. కనీసం క్రైస్తవుడు క్రైస్తవుడికి సపోర్ట్ చేసుకోవడానికి సిగ్గుపడుతున్నాం. దయచేసి క్రైస్తవులారా, దీని గురించి ఎవరొకరు మాట్లాడండి. మాలాంటి వాళ్ళు మాట్లాడితే అది ప్రపంచానికి వినపడదు. క్రైస్తవ దేశంలోని ప్రతి ఒక్క సేవకుడు మాట్లాడాలి. దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని సువార్తను ప్రకటించే ప్రతి ఒక్క పౌరుడు మాట్లాడాలి. ఎందుకంటే ఈ యొక్క చర్య అనేది మన క్రైస్తత్వం మీద జరుగుతున్న దాడి. చస్తే చచ్చాలి, వాళ్ళేమో మన కుటుంబస్తులు అని చెప్పి మీరు అనుకోవచ్చేమో. ఏమండి, ఒకటి చెప్తున్నాను గుర్తుంచుకోండి, మన దేశాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా సరే, మనుషులు వేరైనా సరే, మనందరం క్రైస్తవులు, క్రీస్తులో ఒకటే ఉన్నాం. ఆయన మనకు శిరస్సై ఉన్నాడు. జీవితం అనేది పూల పాన్పు కాదండి. ఎప్పుడు మన జీవితాలు ఇలాగే ఉంటాయని మీరు అనుకుంటున్నారేమో. ఏమో నిన్న నైజీరియాలో జరిగింది ఈరోజు మన భారతదేశంలో జరగకుండా ఉండదని మీరేమైనా గ్యారంటీ ఇవ్వగలరా చెప్పండి? కాబట్టి మెలకుగా ఉండండి, ప్రార్థన చేయండి. ఇట్లాంటి పరిస్థితులు మరలా జరగకూడదు, ఆ యొక్క మారణ హోమము నైజీరియాలో ఆగిపోవాలని చెప్పి ప్రార్థన చేయండి. చాలామంది పిల్లలు తల్లులు కోల్పోతున్నారు, తండ్రులను కోల్పోతున్నారు. చాలామంది తల్లులు తండ్రులు వారి యొక్క పిల్లల్ని కోల్పోతున్నారు. పిట్టల్లా చంపేస్తున్నారండి, తోటాలతో పిట్టల్లా చంపేస్తున్నారు. వాళ్ళ యొక్క శవాలు గుట్టల్లాగా వేసి ఒకచోటే పూడ్చి పెడుతున్నారు పాపం. అక్కడ ఉండే సేవకుల పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉందండి. కానీ అటువంటి పరిస్థితిలో కూడా దేవాలయాలు కూల్చుతున్నా కానీ, మనుషుల్ని చంపుతున్నా కానీ, కుటుంబాలు కుటుంబాలు విశ్వాసులు విశ్వాసులు అందరూ కలిసి, సేవకులు అందరూ కలిసి దేవుణ్ణి ప్రార్థిస్తున్నారండి. ఎంత గొప్ప విశ్వాసం! అటువంటి గొప్ప విశ్వాసం నీకుందా? ఉంటే కనుక ప్రార్థన చేయ వాళ్ళ గురించి. అటువంటి దయనీయమైన స్థితిలో, అటువంటి దారుణమైన దుస్థితిలో కూడా వాళ్ళు దేవుని ప్రార్థిస్తున్నారండి, పాటలు పాడుతున్నారు, రెట్టింపు సువార్త అక్కడ ప్రకటిస్తున్నారు. వారి యొక్క విశ్వాసాన్ని చూసన్నా ప్రతి ఒక్క క్రైస్తవుడు మారాలి. ఈనాడు ప్రపంచ దేశాలు నైజీరియాలను ఎలా చూస్తున్నాయో మీకు తెలుసు. నల్ల జాతీయులు అని చెప్పి చాలా ఆ అంటరాని అంటరాని వారుగా చూస్తూ ఉంటారు. వారి యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అక్కడ. కానీ అటువంటి సమయంలో వీళ్ళు చంపితే ఎవరు ఏమనర్లే అనుకొని క్రైస్తవులను టార్గెట్ చేసుకొని ప్రతి ఒక్కరిని చంపేస్తున్నారండి. ఒక్క మాట అండి, ప్రపంచ దేశాలు వాళ్ళని చిన్న చూపు చూసినా కానీ, క్రైస్తవులు అని చెప్పి చంపినా కానీ వారి ఆరాధన మాత్రం అక్కడ ఆ ఆగడం లేదు.
వారి యొక్క సువార్త పరిచర్య అనేది రెట్టింపు చేయబడింది. ఇంకా ప్రార్థిస్తున్నారు, ఇంకా దేవుని కొనియాడుతున్నారు, ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు, ఏడుస్తూనే దేవుని ప్రార్థిస్తున్నారు. ఎటువంటి విశ్వాసం అండి అది! ఎంత గొప్ప విశ్వాసం వాళ్ళది! లోకమే తృణీకరించింది వాళ్ళని. ఎలాగైతే యేసు ప్రభుని లోకం తృణీకరించిందో అలాగ తృణీకరించబడ్డారు ప్రజలు. కానీ ఒక్క మాట చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఇటువంటి విశ్వాసం నీకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళందరి గురించి నువ్వు ప్రార్థన చేస్తావు. ఒక సేవకుడైనా సరే, నువ్వు ఒక విశ్వాస అయినా సరే, ఎవరైనా సరే, అదిగో అటువంటి మారణ హోమం ఆగిపోవాలి. అక్కడ బిడ్డలు చనిపోతున్నారు, పెద్దలు చనిపోతున్నారు, ముసలి వాళ్ళని నరుకుతున్నారు, పీకలు గొంతులు కోస్తున్నారు, ఆడవాళ్ళ గొంతులు తల్లి చంపినట్టు చంపేస్తున్నారు, రాలిపోతున్నాయి, ప్రతి ఒక్క ప్రాణాలు రాలిపోతున్నాయి అక్కడ. కానీ విశ్వాసం వదలట్లేదండి. ఇంత చెప్పినా కానీ మాకేం పట్టిందిలే అని చెప్పి మీరు ధీమాగా ఉంటే రేపొద్దున ఇదే పరిస్థితి మీకు వస్తే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని పట్టించుకోడు. కాబట్టి నైజీరియన్ల కోసం ప్రార్థన చేయండి. క్రైస్తవులు అందరూ చనిపోతున్నారండి. చాలా దారుణంగా ఉందండి అక్కడ పరిస్థితి. దయచేసి కళ్ళు మూసి ఒక ఐదు నిమిషాలన్న వారి గురించి దేవుని వేడుకోండి. దయచేసి సేవకులు ఈ విషయం మీద మాట్లాడతారని నేను అనుకుంటున్నానండి. సేవకులనే కాదు, ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి ఈ విషయం మీద మాట్లాడండి, చర్చించండి, ప్రార్థించండి అందరు కలిసి. చనిపోయిన ప్రాణాలు ఎలాగో తిరిగి రావు, కానీ వారి యొక్క ప్రాణాలు దేవుడు పరదేశికి చేరాలని ప్రార్థించండి. చిన్న చిన్న పిల్లల్ని కూడా వదలకుండా చంపేస్తున్నారండి. వాళ్ళేం పాపం చేశారు మరి? మరి ఇంతటి మత పిచ్చి, ఇంతటి ఉగ్రవాదము మనిషిలో పాతికిపోతుందంటే అక్రమము విస్తరిస్తుంది. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. చల్లారిపోయే రోజులు దేవుని రాకడ దినాలు. కాబట్టి దయచేసి ఒకరికొకరు ప్రార్థన చేసుకుని మనందరం కలిసి రాకడ మేఘం ఎక్కుదామండి. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణ.